ఎన్నికల ముందల ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? నా కులం తెలీదు, మతం తెలీదు, పార్టీలు తెలీదు అన్నాడు. ఇప్పుడు ఏకంగా కులం, మతం, ప్రాంతం, పార్టీలు వాడి మన మధ్యలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. బీసీ సోదరులకి రావాల్సిన ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం రద్దు చేసింది. స్థానిక సంస్థ ఎన్నికల్లో వాళ్ళకి రావాల్సిన పది శాతం రిజర్వేషన్ కట్ చేసిన వ్యక్తి ఈ జగన్. అంతెందుకు, ఇరవై ఏడు వేల మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టి జైలు కూడా పంపించిన వ్యక్తి ఈ సైకో జగన్. బీసీ సోదరులందరూ ఆలోచించాలా, ఎన్నికల ముందర ఈ జగన్ ఏమన్నాడు? బీసీ సోదరులు బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బ్యాక్ బోన్ క్లాస్ అన్నాడు. ఈ రోజు ఏకంగా బీసీ సోదరుల వెన్నుముక్క ఎరగొట్టిన వ్యక్తి ఈ జగన్. అందుకే ఈ సభా వేదిక బీసీ సోదరులందరికీ నేను పిలిపిస్తున్నా, జై హో బీసీ, జై హో బీసీ. లారీ డ్రైవర్లకి ఓనర్లకి నేను హామీ ఇస్తున్నా, రెండే రెండు నెలల్లో ఓపిక పట్టండి, భారతదేశంలోనే అతి తక్కువ పన్ను ఉండే విధంగా చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. మూతపడిన జూట్ మిల్ మరీ తెరిపించే బాధ్యత మేము తీసుకుంటాం. ఉత్తరాంధ్రకు చెప్తున్నా, ఉత్తరాంధ్రకి ఎట్లయితే అనంతపూర్కి కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చి ఆ ప్రాంత రూపురేఖలు మార్చామో, అదే విధంగా ఉత్తరాంధ్రకి పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొస్తాం, సెజ్ ఏర్పాటు చేస్తాం, స్థానికులకే ఉద్యోగాలు కల్పించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను.